కూడా మనం ఎన్నుకొని భవిష్యత్తులో మన జిల్లాలో కూడా ఈ రోడ్డు మార్జిన్ రోడ్డు మార్జిన్ చిరు వ్యాపారస్తులు వచ్చినారు, పాత ఇనుము అమ్ముకునేటటువంటి వాళ్ళు వచ్చారు. అట్లాగే బుచ్చిరెడ్డిపాళెం, రాజుపాళెం ఇటువంటి ప్రాంతాలలో ఎక్కడికెక్కడ మన ఈ వ్యాపారస్తులు మన సిఐటియులో అంతర్భాగంగా ఉండేవాళ్ళు. ఆకుకూరలు, కాయగూరల కార్మికుల పోరాటంతో ఆఫీస్ బేరరు నెల్లూరు నగర కార్యదర్శి అయినటువంటి నాగేశ్వరరావు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే నెల్లూరు రూరల్ అధ్యక్షులు, ముఖ్య అతిథి మన ఈ హాకర్స్ రాష్ట్ర నాయకురాలు విజయలక్ష్మి అలియాస్ బుజ్జమ్మ గారిని వేదిక మీదకి, మన ముఖ్య అతిథి బుజ్జమ్మ గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. రాష్ట్ర ఈ రోడ్డు మార్జిన్ వ్యాపారస్తుల సంఘానికి ఒక ముఖ్య నాయకురాలుగా ఉంటున్నారు. ఆమె ఈరోజు మన ప్రధాన వక్త.
ఇది చాలా మందికి తెలియకుండా ఎక్కడ పడితే అక్కడ వ్యాపారాలు చేసుకోవడాలు, తర్వాత మున్సిపల్ వాళ్ళు అక్కడ వాళ్ళకి వచ్చి వేధింపులు చేయడాలు, బెదిరించడాలు, అసభ్య పదజాలంతో మాట్లాడారు మాట్లాడుతూ ఉంటారు పోలీసులు కూడా. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే యూనియన్లో లేకపోవడం. మనం ఒక యూనియన్ పెట్టుకుంటే ఆల్రెడీ ఇక్కడ యూనియన్ బాగా బల
ఈరోజు తోపుడు బండ్ల వ్యాపారస్తుల పైన అనేక రకాలటువంటి దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా వాళ్ళకి మున్సిపాలిటీకి సంబంధించి ఐడి కార్డులు ఇవ్వాలి, వాళ్ళ గుర్తింపు కార్డులు ఇవ్వాలి, తర్వాత లైసెన్సులు ఇవ్వాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. ఎందుకంటే చదువుకున్న యువత ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులుగా ఈరోజు పక్కదారిని పట్టకుండా కుటుంబాన్ని సహాయపడాలని చెప్పి ఈరోజు తోపుడు బండ్ల వ్యాపార వ్యాపారాలు ఎంచుకుంటా ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం ఆదుకోకపోయినా వాళ్ళు స్వయం ఉపాధితో వాళ్ళు ఈ వ్యాపారాలు చేసుకున్నప్పటికీ ముఖ్యంగా ట్రాఫిక్ వాళ్ళు, అదేవిధంగా ట్రాఫిక్ కాన పోలీస్ స్టేషన్లు, ఆ ఏరియా పరిధిలో ఉన్న పోలీ పోలీస్ స్టేషన్లు వీళ్ళపైన విపరీతమైన ఫైన్లు వేయడము, అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళు కూడా దాడులు చేయడము, వాళ్ళు ఏదైనా ఏదైనా రోడ్లకు అడ్డం వచ్చినా నిర్ నిర్దాక్షిణంగా సరుకు బండి పైన ఉండే సరుకు అంతా కూడా తీసి పడేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నిటి కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. పార్లమెంటే వీళ్ళకి చట్టం చేసింది ఏమని, ఎక్కడైతే జనసంచారం ఉంటుందో అక్కడ వీరు మీరు వ్యాపారాలు చేసుకోండి అని చెప్పి వీళ్ళకి పార్లమెంట్ చట్టం చేసింది. దానికి సంబంధించి మున్సిపాలిటీ నీళ్ల సౌకర్యం, కరెంటు సౌకర్యం అన్నీ కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎవరు అధికార పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళపైన దాడులు విపరీతంగా దాడులు చేయడం, అక్కడ వాళ్ళ మనుషులను పెట్టి పెట్టి పెట్టించడం, వీళ్ళని తరిమేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. వీళ్ళకి రక్షణ కావాలి. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు ఉండే జనరేషన్లో చదువుకునే యువత చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఉద్యోగాలు లేకపోయినప్పటికీ ఈ విధంగా జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలి, వీళ్ళకి రుణాలు ఇవ్వాలి.
రుణాలు ఇచ్చి ఆ రుణాల ద్వారా వీళ్ళు బ్యాంకులు బ్యాంకులు రుణాలు ఇచ్చి దాని ద్వారా తీసుకోవాలి. కానీ వీళ్ళు అధిక ఫైనాన్సులు ప్రైవేట్ వాళ్ళ దగ్గర రోజువారీ వడ్డీలకి రోజువారీ ఫైనాన్సులు అన్ని చేసుకుంటున్నారు. వీళ్ళ దగ్గర నిలువు దోపిడీ చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. అలా లేని పక్షంలో మేము సిఐటియుగా ఇక్కడ ఈ సమస్యల పైన అంతా కూడా పోరాటం చేయడం చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.